Welcome to our channel my school. ఈరోజు విట్టేకర్ ఐదు రాజ్యాల వర్గీకరణలో ప్లాంటే రాజ్యం గురించి చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, కీటకాహార మొక్కలకు ఉదాహరణ. Answer bladderwort, Venus flytrap, Nepenthes. పరాన్నజీవ మొక్కలకు ఉదాహరణ. పరాన్నజీవ మొక్క కస్క్యూటా. మొక్కలలో నిల్వాహార పదార్థాలు ఏ రూపంలో ఉంటాయి? Answer starch. జంతువులలో నిల్వ ఆహార పదార్థాలు ఏ రూపంలో ఉంటాయి? గ్లైకోజన్ are కొవ్వు. ఆరు రాజ్యాల వర్గీకరణను ఎవరు ప్రతిపాదించారు? కార్ల్ వోస్ అనే శాస్త్రవేత్త ప్రతిపాదించాడు. ఈయన ఐదు రాజ్యాల వర్గీకరణలో మొనీరా ఉండేది కదా, ఈ మొనీరా రాజ్యం స్థానంలో బ్యాక్టీరియా, ఆర్కియా అనే రెండు ప్రత్యేక రాజ్యాలను పెట్టడం వల్ల ఆరు రాజ్యాల వర్గీకరణ ప్రతిపాదించారు. నెక్స్ట్ వన్, విట్టేకర్ వర్గీకరణలో లేని అంశాలు. విట్టేకర్ వర్గీకరణలో లైకెన్లు, వైరస్లు, వైరాయిడ్లు, ప్రియాన్లు వీటి గురించి లేదు. సజీవులకు నిర్జీవులకు మధ్యస్థంగా ఉండే జీవులు వైరస్లు. వైరస్లు అతిథేయికి బయట ఉన్నప్పుడు నిర్జీవులుగా ఉంటాయి, ఎలాంటి జీవక్రియలు జరగవు. అతిథేయి లోపలికి వెళ్ళాక జీవక్రియలు జరుగుతాయి. కాబట్టి వీటిని సజీవులకు నిర్జీవులకు మధ్యస్థంగా ఉండే జీవులుగా పేర్కొంటారు. వైరస్ అనే పదానికి అర్థం వేనం లేదా విషపూరిత ద్రవం అని అర్థం. ఈ పదాన్ని పాశ్చర్ ప్రవేశపెట్టారు. ఆర్ఎన్ఏని కలిగిన వైరస్లకు ఉదాహరణ టిఎంవి వైరస్. టిఎంవి అంటే టొబాకో మొజాయిక్ వైరస్. ఇంకోటి HIV virus, human immuno virus. ఈ వీటిలలో ఆర్ఎన్ఏ ఉంటుంది. బ్యాక్టీరియా ఫేజ్లలో జన్యు పదార్థం. బ్యాక్టీరియా ఫేజ్లలో జన్యు పదార్థం డిఎన్ఏ. వైరాయిడ్లను ఎవరు కనిపెట్టారు? 1971లో టీఓ డైనర్ వైరాయిడ్లను కనిపెట్టారు. వైరాయిడ్ అంటే వైరస్ కంటే చిన్నదైన సంక్రమణ కారకాన్ని వైరాయిడ్ అంటాం. ఈ వైరాయిడ్ల వల్ల పొటాటోలో స్పిండిల్ ట్యూమర్ వ్యాధి కలుగుతుంది. వైరాయిడ్ అనేది ఒక స్వేచ్ఛ ఆర్ఎన్ఏ, ఇది తక్కువ అనుభారాన్ని కలిగి ఉంటుంది. వైరస్లలో ఉండేటటువంటి ప్రోటీన్ కవచం వైరాయిడ్లలో ఉండదు. నెక్స్ట్ ప్రియాన్లు అనగా, ప్రియాన్లు అంటే కేంద్రకామ్లం ఉండదు. ఇలా కేంద్రకామ్లం లేకుండా ఓన్లీ ప్రోటీన్లను మాత్రమే కలిగి ఉండేటటువంటి సంక్రమణ కారకాలను ప్రియాన్లు అంటారు. కేంద్రకామ్లం ప్రోటీన్ రెండు ఉంటే వైరస్ అవుతుంది. ఓన్లీ కేంద్రకామ్లం మాత్రమే ఉంటే అది వైరాయిడ్ అవుతుంది. కేంద్రకామ్లం లేకుండా ఓన్లీ ప్రోటీన్సే ఉంటే అది ప్రియాన్ అవుతుంది. ఇది వైరస్కి, వైరాయిడ్కి, ప్రియాన్కి డిఫరెన్స్. కేంద్రకామ్లం లేకుండా ప్రోటీన్లను మాత్రమే కలిగి ఉండే సంక్రమణ కారకాలను ప్రియాన్ అంటారు. ప్రియాన్లు కలగజేసే వ్యాధులేవి? ప్రియాన్లు కలగజేసే వ్యాధులకు ఉదాహరణ మాడ్కవ్ వ్యాధి, సేఫ్రీ వ్యాధి.
లైకెన్లు అనగానేమి? లైకెన్లు అంటే శైవలం, శిలీంధ్రం కలిసి సహజీవనం చేసి ఏర్పడే నిర్మాణాన్ని లైకెన్స్ అంటాం. దీంట్లో శైవల అనుఘటకాన్ని ఏమో పైకోబయాంట్ అంటాం, శిలీంధ్ర అనుఘటకాన్ని మైకోబయాంట్ అంటాం. ఈ శైవల అనుఘటకమేమో ఆహారాన్ని తయారు చేస్తుంది, లైకెన్స్ కావాల్సినటువంటి ఆహారాన్ని అందిస్తుంది. శిలీంధ్ర అనుఘటకమేమో దానికి కావాల్సినటువంటి నీటిని గ్రహిస్తుంది. లైకెన్లు కాలుష్య సూచికలుగా ఉపయోగపడతాయి. ఎక్కడైతే కలుషిత ప్రదేశాలు ఉంటాయో అక్కడ లైకెన్లు పెరుగు, కాబట్టి లైకెన్లని కాలుష్య సూచికలుగా ఉపయోగిస్తారు. జీవశాస్త్రం అనే పదం ఏ భాషకు చెందింది? గ్రీకు భాషకు చెందింది. గ్రీకులో బయాస్ అంటే జీవం అని అర్థం, లాగస్ అంటే చర్చ అని అర్థం. వృక్షశాస్త్రం అనే పదం ఏ భాష నుండి వచ్చింది? వృక్షశాస్త్రం అనే పదం కూడా గ్రీకు భాషకు సంబంధించిన పదం. గ్రీకు భాషలో బౌస్ అనగా పశువులు అనే అర్థం. బౌస్కిన్ అనే పదానికి అర్థం పశువుల మేత అని అర్థం. ఈ బౌస్కిన్ అనేటటువంటి పదం నుంచి బొటానే అనే పదం వచ్చింది. ఆ బొటానే పదం నుండి బాటనీ అనే పదం వచ్చింది. హీరోగ్రాఫిక్స్ అనగా, హీరోగ్రాఫిక్స్ అంటే ఈజిప్ట్ దేశస్థులు ఆర్సియన్లు పైరు మొక్కల ఫలవృక్షాల గురించిన సమాచారాన్ని చిత్రాల రూపంలో నమోదు చేశారు. వీటిని హీరోగ్రాఫిక్స్ అంటారు. కొన్నిట్ల హీరోగ్రీఫిక్స్ అంటారు. గ్రీఫిక్స్ అన్న అవే. మందు మొక్కల గురించి ప్రస్తావించిన వేదం. మందు మొక్కల గురించి ప్రస్తావించినటువంటి వేదం అధర్వణ వేదం. మందు మొక్కల గురించి ప్రస్తావించిన వేదం అధర్వణ వేదం. నెక్స్ట్ వన్, కృషి పరాశరం గ్రంథాన్ని రచించింది ఎవరు? పరాశరుడు. క్రీస్తు పూర్వం 1300 సంవత్సరంలో కృషి పరాశరం అనే గ్రంథాన్ని పరాశరుడు రచించారు. ఇందులో వ్యవసాయము, కలుపు మొక్కల గురించి వివరించడం జరిగింది. నెక్స్ట్ వన్, వృక్షాయుర్వేదం గ్రంథం రచించింది ఎవరు? వృక్షాయుర్వేదాన్ని కూడా పరాశరుడే రచించారు. దీంట్లోనేమో అడవుల గురించి, మొక్కల యొక్క బాహ్య అంతర్నిర్మాణ విషయాలు, అదేవిధంగా ఔషధ మొక్కల గురించి వివరించడం జరిగింది. నెక్స్ట్ వన్, వృక్షశాస్త్ర పితామహుడు ఎవరు? The father of botany Theophrastus. The Historia Plantarum అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? The historian plantarum గ్రంథ రచయిత కూడా థియోఫ్రాస్టస్. క్రీస్తు పూర్వం 304లో రచించారు. దీంట్లో 500 మొక్కల యొక్క బాహ్య అంతర్నిర్మాణ లక్షణాలను వివరించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కలకు సంబంధించి మొదటిసారి నామీకరణ విధానాన్ని ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ గాస్పర్డ్ బాహిన్. 1623లో మొదటిసారిగా నామీకరణ విధానాన్ని ప్రవేశపెట్టారు. కరోలియస్ వాన్ లిన్నేయస్ ఏమో వాడుకలోనికి తెచ్చారు.
మైక్రోగ్రాఫియా పుస్తకాన్ని ఎవరు రచించారు? మైక్రోగ్రాఫియా పుస్తకాన్ని రాబర్ట్ హుక్ 1665లో రచించారు. మొదటిసారి సజీవ కణాన్ని కనిపెట్టిన శాస్త్రవేత్త ఎవరు? Antony van Leeuwenhoek. లైంగిక వర్గీకరణ వ్యవస్థని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు? లిన్నేయస్. లైంగిక వర్గీకరణ వ్యవస్థను ప్రతిపాదించిన శాస్త్రవేత్త లిన్నేయస్. వేరు పీడనం వల్ల దారునాళాల ద్వారా నీటి ప్రసరణ జరుగుతుందని తెలియజేసిన శాస్త్రవేత్త స్టీఫెన్ హిల్స్. నెక్స్ట్ వన్, జన్యుశాస్త్ర పితామహుడు ఎవరు? జన్యుశాస్త్ర పితామహుడు the father of genetics Gregor Johann Mendel. అనువంశిక సూత్రాలను ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త ఎవరు? మెండల్ 1866లో. జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది చార్లెస్ డార్విన్. జైమేజ్ ఎంజైమ్ను కనుగొన్న శాస్త్రవేత్త బుకర్న్. 1898లో బుకర్న్ అనే శాస్త్రవేత్త జైమేజ్ ఎంజైమ్ను గుర్తించడం జరిగింది. మొక్కలలో ఉత్పరివర్తనాలు కనిపెట్టిన శాస్త్రవేత్త, ఇక్కడ ఓన్లీ క్వశ్చన్స్ ఇచ్చిన అన్నిటికీ కనిపెట్టిన శాస్త్రవేత్త రాయడం ఇబ్బంది ఉందని. మొక్కలలో ఉత్పరివర్తనాలు కనిపెట్టింది హ్యూగో డివ్రీస్ 1901లో, 1901లో. అనువంశికతలో క్రోమోజోముల పాత్ర. అనువంశికతలో క్రోమోజోముల పాత్రను గుర్తించిన శాస్త్రవేత్త సట్టన్ మరియు బవేరి 1902లో. సట్టన్, ఇక్కడ ఇంగ్లీష్ వర్డ్ ఉంది, సట్టన్ మరియు బవేరి 1902లో. డిఎన్ఏ సర్పిల నిర్మాణాన్ని కనిపెట్టిన శాస్త్రవేత్తలు వాట్సన్, క్రిక్ 1953. అన్ని ఇవి కనిపెట్టిన శాస్త్రవేత్తలే ఉన్నాయి కాబట్టి మొత్తం రాయకుండా ఇలా క్వశ్చన్ మార్క్ ఇచ్చిన. వాట్సన్ అండ్ క్రిక్ 1953లో. ఆర్ఎన్ఏ జన్యుతత్వాన్ని వివరించిన శాస్త్రవేత్త. ఆర్ఎన్ఏ జన్యుతత్వాన్ని ఫ్రాంకిల్ కోన్రాట్ అనేటటువంటి శాస్త్రవేత్త 1956లో వివరించడం జరిగింది. 1956లో ఫ్రాంకిల్ కోన్రాట్. కృత్రిమ జన్యు సంశ్లేషణ చేసిన శాస్త్రవేత్త హరగోవింద్ ఖొరానా. కృత్రిమ జన్యు సంశ్లేషణ హరగోవింద్ ఖొరానా. ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శిని కనిపెట్టిన శాస్త్రవేత్తలు నాల్ అండ్ రస్కా. నాల్ అండ్ రస్కాలు 1932లో ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శిని కనిపెట్టారు. ఆక్సిన్లను కనిపెట్టిన శాస్త్రవేత్త FW vent 1928లో. శ్వాసక్రియలో సిట్రిక్ ఆమ్ల పదాన్ని కనిపెట్టిన శాస్త్రవేత్తలు. శ్వాసక్రియలో సిట్రిక్ ఆమ్ల వలయాన్ని కనిపెట్టిన శాస్త్రవేత్త హ్యాన్స్ క్రెబ్స్. ఈయన దీన్ని ఏమంటారు? ట్రై కార్బాక్సిలిక్ ఆమ్ల వలయం అంటాం. ఈ ట్రై అనేది తెలుగులో పడట్లేదు. ట్రై కార్బాక్సిలిక్ ఆమ్ల వలయాన్ని 1937లో కనిపెట్టారు. నెక్స్ట్ యూరియేజ్ ఎంజైమ్ స్ఫటికీకరణ. యూరియేజ్ ఎంజైమ్ స్ఫటికీకరణ చేసిన శాస్త్రవేత్త జేబి సమ్మర్.
కిరణజన్య సమయక్రియలో కాంతి దశ వివరించిన శాస్త్రవేత్త Robert Hill, Reuben Arnold, Emerson. వీళ్ళు ముగ్గురు కలిసి కాంతి దశను వివరించారు. C3 కర్బన సాంఘీకరణ పదాన్ని కనిపెట్టిన శాస్త్రవేత్తలు C3 వలయం అనాలి. C3 వలయాన్ని కనిపెట్టింది మెల్విన్ కాల్విన్, బెన్సన్ బాషంలు. మెల్విన్ కాల్విన్ మరియు బెన్సన్ బాషం అనే శాస్త్రవేత్తలు C3 వలయాన్ని కనిపెట్టారు. C4 పథం, C4 పథం లేదా C4 వలయం అంటాం కదా, హచ్ అండ్ స్లాక్లు. C4 వలయాన్ని కనిపెట్టింది హచ్ మరియు స్లాక్లు 1976లో. C4 మొక్కల కిరణజన్య సమయక్రియలో పరిశోధనలో తోడ్పడిన భారతీయులు ఎవరు? ప్రొఫెసర్ విఎస్ రామదాస్ అండ్ సహచరులు C4 మొక్కల యొక్క కిరణజన్య సమయక్రియ పరిశోధనలో తోడ్పడ్డారు. పరాగ రేణువును అభివృద్ధి చేసిన శాస్త్రవేత్తలు Wodehouse, PKK Nair, CGK Ramanujam అనే శాస్త్రవేత్తలు. ఓకే అండి, మన వీడియో కనుక ఎవరికైనా ఉపయోగపడుతున్నట్టయితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.